ఒకసారి ఫ్యాన్ ట్రైల్ వేసుకో ఆర్యబాబు. ఆర్యబాబు మరి అయితే అది వేసేస్తారు.
అది వేసుకో, వేసుకో, అది వేసుకో, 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 ప్యాంట్ వేసుకో.
ప్యాంట్ ట్రైల్ వేసుకో. ట్రైల్ వే.
ఓకే సూపర్ కలర్స్
వే.
Black man.
Good boy,
అయిపోయింది. ఆ సూపర్ అయిపోయింది.
నీకు ఎంతమంది రావాలి ట్రయల్ వేయడానికి? ముందురా.
ఓకే సరిపోయింది.
సూపర్.
బాగుందా? ఆ, సరే. ఆ, తీసి, తీసి,
సూపర్.
వద్దా
తీసి.
ఏ
వద్దా ఆర్య?
ఒక్క నిమిషం కూడా ఉంచుకో, ఒక్క నిమిషం కూడా ఉంచువా? ఆ, తీసేయ్.
ఓకే వద్దులే అమ్మా
ఏదో రిలాక్సేషన్ అయిపోయినట్లు ఫీల్ అవుతున్నావు.
వచ్చే అయితే వచ్చేరా.
వద్దులే చాలు. ఓకే ఏ, వెళ్ళు.
సరే బాయ్ ఉండు అయితే.
ఎలాగొస్తావు?
ఏంటి?
ఎలా వస్తావు?
దించేలా దించేలా
అటు షాప్ అక్కలు ఉండాలి, నువ్వు ఇటు ఉండాలి. రా రా.
బాయ్ చెప్పు. బాయ్.
ఎటు వెళ్తావు ఆర్యబాబు? ఎటు వెళ్తావు?
బుట్టేసి మూసేస్తాను. ఆ బాక్స్ తెస్తే నీకు చెప్తాను ఉండు.
చూడు చూడు, అక్క ఏమంటుంది?
తెచ్చేసి మూసేస్తాను ఉండు.
ముసలా
మూసేనా చెప్పు.
ఇదిగో.
తెస్తాను నాకు.
అయ్యో అయ్యో అయ్యో. ఓకేనా? బాయ్ చెప్పి అక్కలకి, బాయ్ చెప్పి.
బాయ్ బాయ్ రా. బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. బుట్టేసి మూసేస్తాను. మూసేనా?
అగో ఆ స్టూల్ పెట్టేస్తారట నీ మీద.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
యా.
అచ్చా బ్యాడ్. ట్రైల్ అయిపోయింది, ఇంకా ట్రైల్ అయిపోయింది నీకు.
బాయ్ బాయ్ చెప్తే బుట్టేసి మూసేనా?
బాయ్ చెప్పే. అగో ఆ స్టూల్
బాయ్ చెప్పు.
మూసేనా?
వేసి మూసేస్తుందంట అక్క నేను.
మూసేస్తా నాకు.
అందులో కరెక్ట్ సరిపోతావు.
బాయ్ చెప్పు. సరే బాయ్, వెళ్ళిపోతున్నాను అయితే.
బాయ్ చెప్పు.
బాయ్.